ఈరోజు ఉగ్గుతో ఉప్మా మీకు గుర్తుండి ఉంటుంది ఉండుంటుంది. ఉగ్గు అని బియ్యము, పెసరపప్పు, శనగపప్పు, జీడిపప్పు, బాదాము, కిస్మా అదేంటి గుమ్మడి గింజలు, బన్సీ రవ్వ, ఓట్స్, బార్లీ అన్నీ కలిపి ఒక పౌడర్ తయారు చేశాను, ఉగ్గు పౌడర్ అని. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. ఈజీగా దీన్ని వండుకోవచ్చు. నీరసంగా ఉన్నప్పుడు తింటే తొందరగా రికవర్ అవుతారు అని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఒక వీడియో చేశాను. దాన్ని పార్ట్ వన్ అని, ఉగ్గు పార్ట్ వన్ అని ఉంటుంది అనమాట నా వీడియోస్లో. అయితే అలా చేసి పెట్టుకున్న పౌడర్ ఇది. ఓకే, ఈ పౌడర్తో ఈరోజు ఉప్మా చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఒక్కతినే ఉన్నాను, నాకేమో ఏం వండుకోవాలనిపించట్లేదు. సరే ఉగ్గు ఉప్మా చేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుందని చేసుకుంటున్నాను అనమాట. నేను చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకవేళ నేను చెప్పినట్టుగా చేసుంటే ఈ పౌడర్తో ఉప్మా కూడా ట్రై చేయండి. ఇంత ముందర పార్ట్ టూలో దీన్ని పాలతో ఎలా వండుకోవాలి అంటే ఒక రకంగా పాయసంలా ఉంటుంది రుచిగా, అది ఎలా చేయాలి చూపించాను. ఈసారి ఉప్మా చూపిస్తున్నాను అనమాట. ఇంకా దోశలు రకరకాలు చేసుకోవచ్చు. సరే ప్రస్తుతానికి ఉప్మా చేస్తున్నాను. అంటే పాయసం అయిపోయింది, లేకపోతే పాలతో వండుకోవడం అయిపోయింది, ఇప్పుడు ఉప్మా చేస్తున్నాను. దీన్ని ఎలా చేసుకోవాలో క్లియర్గా చూడండి. ఈ పౌడర్ వీడియోస్ మాత్రం నేను మళ్ళీ పెట్టలేను, ఎందుకంటే అవి డిలీట్ అయిపోయినాయి. సో మీరే ఉగ్గు పార్ట్ వన్ అని కొడితే వస్తుంది అనమాట ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో. ఇది చాలా మంచిదండి. ఇది తయారు కొంచెం ఒక్క రోజు మీరు ఓపిక చేసుకుని దీన్ని కనుక తయారు చేసుకున్నారనుకోండి పౌడర్ని, హ్యాపీగా చాలా బలంగా తయారవుతాం అన్నమాట. పిల్లలైతే చాలా బలంగా తొందరగా ఎదుగుతూ కనిపిస్తారు. అలాగే కొంచెం నలభై యాభై దాటిన తర్వాత వాళ్ళు తింటే ఈజీగా జీర్ణం అవుతుంది, బలం కూడా, ఇంకొంచెం ఆయుష్ పెరిగే ఛాన్స్ కూడా ఉంది. అంటే మనకు భగవంతుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం, అలా అన్నమాట.
ఒళ్ళు నొప్పులు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి తొందరగా తగ్గే ఛాన్స్ ఉంది. ఇది ఎలా చూసుకున్నా చాలా మంచిది, ఇంతకంటే నేను చెప్పలేను. ఓకే, దీంతో ఉప్పు చే ఉప్మా చేసుకుందాం ఇప్పుడు. ఓకేనా, నెక్స్ట్ వీడియోని కంటిన్యూ చూద్దాం. ఇప్పుడు ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఏముంది, ఉప్మా మామూలు ఉప్మా చేసుకోవడమే. ఆ వీడియో మెయిన్ వీడియో, అంతకంటే ఏం లేదు. సో స్టార్ట్ చేసేస్తాను. పోపు సామాగ్రి తెలుసు కదా, మామూలే. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కసిన్ని వేరుశనగ గుళ్ళు ఉంటే జీడిపప్పు. ఎందుకంటే ఇందులో ఏం వేయక్కర్లేదు నిజానికి, ఎందుకంటే ఇందులోనే జీడిపప్పు ఉంది, ఇందులోనే వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, బాదాం పప్పు ఉంది, గుమ్మడి గింజలు ఉన్నాయి, ఓట్స్ ఉన్నాయి, బా బన్సీ రవ్వ ఉంది, బియ్యం రవ్వ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇందులో లేనిదంటూ ఏం లేదు. ఇదేం కడగక్కర్లేదు, ఇంకా జస్ట్ అట్లాగా అన్నీ వే కడిగి వేయించి మిక్సీ పెట్టిందే కదా, ఇంక ఉప్మా చేసుకోవడమే. సో ఇంకా పోపు వెలిగించేసి ఈ కూర ముక్కలు వేసేసి కాసేపు వేయించేసి నీళ్ళు పోసి ఈ రవ్వ వేసుకొని అది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారాక తినడమే, అంతే ఉప్మా. సో స్టవ్ వెలిగించేస్తాను. స్టవ్ వెలిగించేసాను. స్టవ్ వెలిగించేసాను, సన్నగా పెట్టాను. పోపు సన్నగా వేగితేనే కరకరలాడుతుంది. సో నాకు కాసేపు పౌజ్ అనమాట. ఇది ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు. నేను కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే లేత పచ్చిమిరపకాయలు బాగున్నాయి, రుచిగా ఉన్నాయి. అందుకని లేత పచ్చిమిరపకాయలే కదా అని ఆ మాత్రం కారం తినొచ్చాను. రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు వేగి ఇంక ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆలుగడ్డ ముక్కలు కూడా వేస్తున్నాను.
ఆలుగడ్డే కాదు, ఇంకా రకరకాల కూరలు వేసుకోండి, రుచిగా ఉంటుంది. ప్లస్ ఈ ఇవన్నీ ప్రోటీన్ కదా, ఇదంతా ప్రోటీన్ కదా. ఆ ప్రోటీన్కి కూరలు తోడైతే జీర్ణశక్తి పెరుగుతుంది. లేకపోతే కొంచెం జీర్ణం అవడం కష్టం కదా. అయినా ఇందులో ఉన్నది ఓట్స్ లేండి, ఓట్స్ తొందరగానే జీర్ణం అయిపోతుంది. ఓట్స్, బార్లీ, ఇంకా ఆ రోజు ఇంకేం వేసాం, చాలా వేసాం. బన్సీ రవ్వ అంటే గోధుమ రవ్వ. కొంచెం అందంగా కనిపించడానికి పసుపు, పసుపు వేసుకుంటే యాంటీబయాటిక్ మంచిది. ఆలుగడ్డ కదా, కొంచెం వేగడం మంచిది. ఒక నిమిషం అలాగే వేగనిద్దాం. కాస్త ఆలుగడ్డ వేగిన తర్వాత కాలీఫ్లవర్ వేస్తాను. ఇప్పుడు అర మొత్తం వేగిన తర్వాత నీళ్ళు పోసుకుని ఉప్పు వేసుకుని బాగా నీళ్ళు కళాపెలా ఉడకనివ్వడమే. నాకు ఇష్టం కదా అని ఓ టమాటా వేసుకున్నాను. ముక్కలకి సరిపడా కొంచెం ఉప్పు వేసి ముందు మూత పెడతాను అన్నమాట. రెండు చెంచాల రెండు చిటికెళ్ళ సారీ రెండు చిటికెళ్ళ ఉప్పు కూర ముక్కల వరకే వేసి ఇప్పుడు మూత పెడతాను కాసేపు. ఒక మూత పెట్టాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత నీళ్ళు పోసుకోవచ్చు. టమాటా ఉడికిపోయింది. మన దగ్గర మ్యాగీలో మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, అప్పుడప్పుడు కొంచెం మనకి ఎక్కువ మసాలా నచ్చదని మనం పక్కకు పెట్టుకుంటూ ఉంటాం కదా మ్యాగీ మసాలా ప్యాకెట్లు. అలాంటిది ఏదైనా ఉంటే దీంట్లో వేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. ఉందేమో చూస్తాను నా దగ్గర. ముందు ఉట్టిదే చేద్దాం అనుకున్నా కానీ మసాలా కనుక దొరికితే అదే వేద్దాం. మసాలా డబ్బాలో ఏమి ఉన్నాయో చూద్దాం.
ఇది నూడిల్స్ ఫ్రైడ్ రైస్ మసాలా, ఇది టమాటా పౌడర్, రైస్ పౌడర్, ఇది మ్యాగీ మసాలా మ్యాజిక్ కూరకేసుకునేది. ఇది కూడా బాగానే ఉంటుంది, కానీ కూర తిన్నట్టు ఉంటుంది. దొరికింది రోయ్. ఇదిగో ఇప్పి మసాలా, ఇప్పుడు ఇదే వేస్తాను, రుచిగా ఉంటుంది. ఇది కూడా వేగిపోయింది, మసాలా వేసేద్దాం. మ్యాజిక్ మసాలా వేసి కలిపేసాను. మొత్తం ప్యాకెట్ వేసేసాను, ప్యాకెట్ మొత్తం వేసాను. మేము ఇప్పి చేసుకునేటప్పుడు ఎక్కువ మసాలా తినమన్నమాట. ఒక్క ప్యాకెట్ వేస్తాం. రెండు ప్యాకెట్లకి రెండు మసాలా ప్యాకెట్లు ఇస్తాడు కదా, మేము ఒకటే వాడతాం మా ఇంట్లో. అందుకని అది వేసాను. ఇప్పుడు నీళ్ళు పోసుకుని ఉప్పు వేసుకోవాలి సరిపడా. ఇది నీళ్ళు పోసాను. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరుగుతుందనమాట. నేను ఇప్పుడు చాలాసేపటి తర్వాత ఏం పోయిలా. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను సరిపడా. ఒక చెంచాడు ఉప్పు వేసాను. అంటే దీని క్వాంటిటీని బట్టి కదా. ఒకవేళ సరిపోకపోతే ఆ నీళ్ళు టేస్ట్ చూడండి, సరిపోయిందో సరిపోతుంది, సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేయండి, ఆ నీళ్ళు అలా వేయండి. ఇది వేసిన తర్వాత మళ్ళీ కలుస్తుందో లేదో టెన్షన్ కదా. మామూలు ఉప్మాకి చేస్తాం కదా, రుచి చూస్తాం కదా వాటర్ని. అలాగే ఈ ముక్కలు ఉడకాలంటే కొంచెం నీళ్ళు పడతాయి. ముక్కలు ఉడికే వరకు ఉండి అప్పుడు మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే ముక్కలకి వే నీళ్ళు కొంచెం ఎక్కువ పడతాయి కదా. అందుకని ఇప్పటి నుంచి ఆ ముక్కల్ని ఆ నీళ్ళని చెప్పలేము అన్నమాట. ముక్కలు ఎన్ని పీల్చుకుంటాయో చూసి ముక్కలు ఉడికిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ రుచి చూసి ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకొని ఇంకొంచెం నీళ్ళు పోసుకుని ఇంకొంచెం అవసరమైతే ఉప్పు వేసుకొని అప్పుడు రా ఆ నీళ్ళు కళాపెలా ఉడకనివ్వాలి.
కూర ముక్కలు ఉడికిపోయాయి, నీళ్ళు కూడా బాగా తెలుస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ రవ్వ పోసుకోవడమే. నేను ఒక్కతినే కదా, ఒక నాలుగు చెంచాల వరకు వేసుకుంటాను. ఈ చెంచాతో నాలుగు చెంచాలు ఐదు చెంచాలు వేసుకుంటే నాకు ఒక పూట ఫుడ్ అయిపోతుంది. అది కూడా బలమైన ఫుడ్. ఇంక మళ్ళీ ఓపిక ఏం తక్కువ రాదు, చాలా బలంగా అనిపిస్తుంది, నీరసం అసలు ఇంక రాదనమాట. దీనివల్ల అది ఉపయోగం. అయితే నాకు నాలుగు చేతులు లేవు కాబట్టి రెండే చేతులు, నీళ్ళు ఉడికిపోతున్నాయి. ఈ రవ్వ పోయాలంటే నాకు రెండు చేతులు కావాలి, ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఉన్నా. సో ఫోన్ పక్కకు పెట్టి రవ్వ కలిపేస్తాను. ఇది ఏం ముద్ద అయిపోదు, ఇగో ఇలాగా చల్లుకుంటూ కూడా వేసేయచ్చు, కలపడమే కష్టం. ఒక చెంచా, ఓకే, రెండు చెంచాలు, మూడు చెంచాలు, నాలుగు చెంచాలు. నాకు తెలిసి నాకు నాలుగు చాలు. కలిసిన దాన్ని బట్టి మళ్ళీ ఇది ఉడకాలి కదా, ఆ నీళ్ళు సరిపోవాలి కాబట్టి ఇంకో చెంచా వేసుకోవచ్చు. నాకు కడుపు నిండిపోతుంది. బాగానే చేస్తానండి ఓయ్. నేను ఇంకా ఫోన్ పక్కకు పెట్టాల్సి వస్తానేమో అనుకున్నా, పక్కకు పెట్టకుండానే ఇప్పుడు స్టవ్ స్టవ్ బాగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మనం మామూలు ఉప్మాలా గట్టిగా ఉండి అలా బాగోదు. కొంచెం లైట్గా జారు జారుగా ఉంటేనే కప్పులో పోసుకుని చెంచాతో తింటూ ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా వానాకాలం అయితే ఇంకా బాగుంటుంది. సరే, ఇప్పుడు రుచి చూసుకుందాం, ఎందుకైనా మంచిది. ఉప్పు ఉప్పు ఈ టైంలో చూసుకోకపోతే బాగానే ఉంది, చాలు. ఎక్కువ ఉప్పు వేసుకుంటే బాగోదు, కొంచెం తక్కువే ఉండాలి. ఎందుకంటే ఆవకాయ ఏదైనా నంచుకోవచ్చు, నంచుకోకపోయినా సరిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పి మసాలా కదా, ఇప్పి మసాలాకి ఎప్పుడైనా నూడిల్స్కి ఆవకాయ నంచుకున్నాం మనం, లేదు కదా. ఇది అలాగే ఉంటుంది కాబట్టి రుచి. ఇంక మూత పెట్టేద్దాం. మూత పెట్టేసాం. ఓకే, ఇది దగ్గరికి అయి ఉడికిన తర్వాత, అంటే మరీ దగ్గరగా గట్టిగా చేసుకోకండి, కొంచెం జారు జారుగా ఉంటే కప్పులో పోసుకోవడానికి ఇగో ఇలాంటి గరిటె ఒకటి తీసుకుని కప్పులో కమ్మగా పోసుకుంటే బాగుంటుంది. ఇలాంటి ప్లేట్ బాగోదు, కప్పే బాగుంటుంది.
చిక్కగా తయారైంది. ఇంకా ఇలా పోసుకుంటే జారు జారుగా తినేట్టుగా తయారైంది. నచ్చితే ఈ దశలో తీసుకోవచ్చు, లేకపోతే ఉప్మాలాగా దగ్గర చేసుకుని కూడా తినచ్చు. నేను ఇంకొంచెం చిక్కగా చేస్తాను, మరీ పలచగా అనిపిస్తుంది, ఇంకొంచెం దగ్గర చేస్తాను. ఇది బాగుంది కదా, కరెక్ట్గా ఉంది, పులగంలాగా అనిపిస్తుంది, బాగుంటుంది కూడా. ఒకవేళ మ్యాగీ మ్యాగీ మసాలాలు లేకపోతే ఇప్పి మసాలాలు అలాంటి మసాలా కానీ ఏదైనా బిర్యానీ పౌడరు అలాంటిది ఏది వేసుకోలేదనుకోండి, ఆవకాయ పచ్చళ్ళు ఏమైనా నంచుకుంటే బాగుంటుంది. దీనికి బాగోదు, నేను సజెస్ట్ చేయను. మీకు నచ్చితే దాన్ని నంచుకోండి. ఇది ఇప్పుడు చల్లబడాలి, నేను తినాలి, అంతే. తెచ్చేసాను బయటికి వంటింట్లోంచి. కప్పు రెడీ, చెంచా రెడీ, ఓ గ్లాస్ మంచినీళ్ళు రెడీ. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే ఈజీగా జీర్ణమై జారుతుంది, లేకపోతే కొంచెం కష్టమే. అందుకని నూనె వేసుకుంటే ఆ రుచి రాదు. రుచి అంటే రుచి కూడా కాదు, ఎందుకంటే ఇందులో జీడిపప్పులు అవి ఉన్నాయి కదా, దానికి ఆయిల్కి సూటబుల్ కాదు. అదే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని రెండు చెంచాలు నెయ్యి వేసాను, అంతే చాలు. ఎక్కువ నెయ్యి వేస్తే కూడా మళ్ళీ నెయ్యిమయం అవుతుంది, దాహం దాహం అవుతుంది. అందుకని అబ్బో స్టాండు, చిన్న స్టాండు, పెద్ద గిన్నె కలిసింది ఇదన్నమాట. ఓకే, ఇది చల్లారితే తినడమే, మరీ చ చల్లగా అయినా బాగోదు, అందుకని గోరువెచ్చగా తింటే బాగుంటుంది కమ్మగా. ఇది వీడియో ఉగ్గుతో ఉప్మా, దీని పేరు ఉగ్గుతో ఉప్మా. ఏంటిరా నాయనా అని మాత్రం అనుకోకండి, చాలా టేస్టీగా ఉంది, ఉంటుంది కూడా. ఎందుకంటే ఇందులో ఏమేమి ఉన్నాయో మీరు మొదటి వీడియోలో చూశారు కదా, ఇదా ఉగ్గు అసలు ఎలా తయారు చేస్తారో చూశారు కదా. సో నేను మళ్ళీ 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 ఏం చెప్పక్కర్లేదు, చాలా బలము, పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, ముసలి వాళ్ళు తినచ్చు, అప్పుడే పిల్లల్ని కన్నా బాలింతరాళ్ళు కూడా తినచ్చు. ఇంతకంటే నేను చెప్పలేను. ఓకే, చేసుకుని తిని బలంగా ఉండండి, సరేనా? Thank you, bye.